Welcome to our channel. నేను మీ వెంకట్. మనం ప్రస్తుతానికి అయితే మాదాపూర్ సిగ్నల్ దగ్గర ఉన్నాం. ఏదైతే గతంలో హైదరాబాద్ హైదరాబాద్ ఏదైతే గుడిసెలు వేసుకొని నిర్మాణం చేసుకొని ఉన్న పేద ప్రజల ఇల్లు కూలగొట్టారు హైదరాబాద్ అని చెప్పి గతంలో కొంతమంది పెట్రోల్ పోసుకోవడం జరిగింది. దానికి ఈ ఈ మధ్యలో ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా బాగా దాడులు జరుగుతున్నాయని చెప్పి ఇప్పుడు ధర్నా చేయడం జరుగుతుంది. అసలు కొంతమంది మనతో పాటు కొంతమంది ఉన్నారు. గతంలో కూడా పెట్రోల్ పోసుకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం మనం.
Hydra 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 sorry, గత సున్నం చెరువు పదిహేను ఎకరాల ల్యాండ్, సున్నం చెరువు పదిహేను ఎకరాల చెరువు సార్. రెవెన్యూలు కానీ వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కానీ హైదరాబాద్ కానీ కుంభకయ్యి ముప్పై రెండు ఎకరాలను చూపిస్తారు. మా దగ్గర అవరే డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. రండి ఒక నిమిషం, రండి సార్, ఒక నిమిషం చెప్పడం రండి. ఇదిగోండి చూడండి ఒకసారి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇట్లా బెదిరింపులు చేసి లాఠీలు పట్టుకొని, ఏమి అధికారం ఉందని లాఠీలు పట్టుకొని లేడీస్ని కొట్టుకుంటా పబ్లిక్ని కొట్టుకుంటా భయం చేసి మమ్మల్ని కాల్ చేయండి, కాల్ చేయకపోతే మీ మీద కేసులు బుక్ చేస్తాం, మిమ్మల్ని లోపడేస్తాం, మీ మీద బెయిల్ కూడా రాదు, మీకు కేసులు చేస్తామని ఇట్లా భయపెడుతున్నారు సార్. భయపెడు సార్. కోర్టు కూడా, కోర్టు పేపరు హైదరాబాద్కు నాలుకే గీక్కోవడానికి పనికి రాదని మాకు చెప్తున్నారు సార్. కోర్టు న్యాయస్థానంకి వెళ్ళాం మేము, న్యాయస్థానం న్యాయం జరుగుతుందంటే కోర్టు హైదరా హైదరాబాద్కు చెరువు ఎంత ల్యాండ్ ఉందో విస్తీర్ణం చూపించండి అని అడిగితే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కోర్టుతో ఏ పని కాదు, ఏమని ఉంటే మీకేమైనా ఉంటే తర్వాత చూసుకుంటాం, ఫస్ట్ కాల్ చేయండి.
కోర్టు స్టే నాలుగే గీక్కొని కూడా పనికి రాదంట.
మేము చే
ఇంకేమైనా న్యాయం జరుగుతుంది? కోర్టు స్టే నాలుగే గీక్కొని కూడా పనికి రాదంట.
రండి సార్, రండి ఒకసారి.
కోర్టులోనే న్యాయం జరగకపోతే మాలాంటి పేదలకి ఇంకేమైనా న్యాయం జరుగుతుంది?
కోర్టు కోర్టు ద్వారా నుంచే న్యాయం జరుగుతలేదు సార్.
ఇంకేడికి పోవాలి? ఇంకెవరిని అడగాలి? కోర్టు స్టేని వాళ్ళు కూడా కావాలని ఇంకేడికి
ధిక్కరిస్తుర్రు, కోర్టు స్టేని ధిక్కరిస్తుర్రు సార్.
ఎన్జిటి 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 ఎంజిటి సంస్థ ఎన్జిటి సంస్థ ఆల్రెడీ వీళ్ళకి స్టే ఇచ్చింది.
రండి సార్, రండి.
స్టే ఇచ్చినా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఏంటంటే ప్రాబ్లం, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వీళ్ళు రెవెన్యూ వాళ్ళు వచ్చి దాన్ని సర్వే చేస్తే వాళ్ళు వాళ్ళకి రెవెన్యూ వాళ్ళ గురించి రెవెన్యూ వాళ్ళకి అయితే దీని గురించి ఏంటంటే ల్యాండ్ల గురించి తెలుస్తుంది. పోలీసు వాళ్ళకి ఎవరికి కూడా ల్యాండ్ల గురించి తెలియదు. సో అక్కడ ఉన్న ఏ ఎవరైతే హైదరాబాద్ ఉన్నారో ఇక్కడ ఉన్న వాళ్ళని వాళ్ళ సొంత భూముల్ని వాళ్ళ భూముల్ని వాళ్ళ కాకుండా చేసి వాళ్ళని బెదిరింపు చర్యలు చేయటం, అది పట్టా భూములు ఇవి. ఇక్కడ ఉన్నది పదిహేను ఎకరాలు ఇరవై నాలుగు గుంటలే. వీళ్ళు చెప్పడం మాత్రం హైదరాబాద్ చెప్పడం మాత్రం ముప్పై ఆరు ఎకరాలు అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళ అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు, తప్పుడు తప్పుడు ఈ సర్వేలు అవన్నీ. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఈ రిజిస్టర్ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా జనాలు ఎవరైతే ప్రజలు ఉన్నాయో వాళ్ళందరికీ లాక్కోవటం జరుగుతుంది. దాని చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయటం జరుగుతుంది. పెద్ద పెద్ద మంచి రిటైర్ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం అని చెప్పి వాళ్ళు వాళ్ళు కొనుక్కొని అక్కడ ఏదో ఎసెట్ లాగా పెట్టుకున్న ల్యాండ్లని అక్రమంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్రమంగా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది మాత్రం సహించేది లేదు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు ఎక్కుతున్నారు. ఈ సున్నం చెరువు అనేది మాదాపూర్లో ఒక సెంటర్ ఆఫ్ సెంటర్ ఇది, హైదరాబాద్కే సెంటర్ ఇది. దీన్ని ఏదో చేయాలి. దీన్ని దీంట్లో దీంట్లో ఎకరాలు ఇంకా చాలా మిగిలిపోయిన ల్యాండ్లు ఉన్నాయి. దీన్ని
కానీ సున్నం చెరువుని ఆక్రమించి కట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
sunnam cheruvu ఆక్రమించి కట్టేదైతే రిజిస్ట్రేషన్ పట్టాలు ఎట్లిస్తారన్న? ఇప్పుడు పదేళ్ళు పదేళ్ళు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా వాళ్ళ జోలికి పోలేదే, ఏ రోజు కూడా వాళ్ళ జోలికి పోయి వాళ్ళని ఎప్పుడు కూడా ఇట్లా రోడ్డు ఎక్కలేదే. ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది? వాళ్ళు ఎందుకు వచ్చి ఎందుకు వచ్చింది? చాలా మంది ఎవరైతే చాలా మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ పక్క పక్క పొంటి కూడా చాలా రిజిస్ట్రేషన్ కాకుండా నార్మలీ నార్మలీ ఇప్పుడు నోటరీ ద్వారా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏ రోజు కూడా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ జోలికి వెళ్ళలేదు, వాళ్ళు బతుకుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళందరూ ప్రజలు మంచిగా బతకాలనేది ఒక కళ. ఇప్పుడు నువ్వు కూడా
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళే రెచ్చగొట్టి ఇదన్నీ చేర్పి చేపిస్తున్నారని మాట్లాడుతున్నారు.
నేను బీఆర్ఎస్ అని అన్న ఎవరు రెచ్చగొడతారు? వాళ్ళు ప్రజలు. వాళ్ళు ఇప్పుడు ఈయన ఉన్నాడు, వీళ్ళతో మాట్లాడే ఒకసారి తెలుసుకోండి అన్న.
స్వచ్ఛందంగా మాకు మద్దతు ఇస్తున్నారండి, స్వచ్ఛందంగా మాకు మద్దతు
ఈ ఇవే
సార్ మాట్లాడండి ఒకసారి,
తెలుపుతున్నారు
స్వచ్ఛతంగా
మాట్లాడండి డాక్టర్ గారు రండి.
సార్ గారు, మద్దతు తెలుపుతున్నారు.
వీళ్ళ డాక్యుమెంట్స్ అన్న, వీళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయి
అంటే ప్రభుత్వం కాదు ఇప్పుడు కాదు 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 ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, హైదరాబాద్ ఏం చెప్తున్నారంటే బీఆర్ఎస్ ఇవన్నీ వీళ్ళని రెచ్చగొట్టి నడిపిస్తుందని మాట్లాడుతున్నారు.
అన్న, అవసరమే లేదన్న. వాళ్ళని రెచ్చగొడితే మాకేమొస్తుంది? మాకు అవసరం లేదన్న. వాళ్ళకి ఆల్రెడీ డాక్యుమెంట్స్ ప్రభుత్వం నుంచి డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఓకే
ఆ డాక్యుమెంట్స్ జోలికి పోకూడదని గత పదేళ్ళ పదేళ్ళ ఉన్నప్పుడు పదేళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ జోలికి పోలే.
ఓకే
నువ్వు ఇప్పుడు డాక్యుమెంట్స్ ఉన్నా కూడా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ దగ్గరికి వాళ్ళ జోలికి ఎట్లా పోతావు?
ఓకే
ఎక్కడి నుంచి పోతావు? వాళ్ళకి వాళ్ళు బాజాబ్తుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అండ్ హైకోర్టు నుంచి కూడా స్టే ఆర్డర్ ఉంది, హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉంది.
ఓకే స్టే ఆర్డర్ ఉంది.
నువ్వు స్టే ఆర్డర్ ఉన్నప్పుడు
మరి స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇలా ఇలాగే చేస్తున్నారా?
అదే అనేది ఈ ప్రభుత్వానికి హైకోర్టు సుప్రీంకోర్టు ఏం లేదు, రేవంత్ రెడ్డి కోర్టు అంతే.
ఓకే,
రేవంత్ రెడ్డి ఏం చెప్తే ఆఫీసర్లు కూడా గవే పనులు చేస్తారు. ఇప్పుడు ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ రిటైర్ ఎంప్లాయీస్, వాళ్ళకి ఏం అవసరం అన్న? ఒక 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 ప్లాట్ కొనుక్కొని నిర్వాసితులే, దానికి సంబంధించిన వాళ్ళే, అందరి ప్లాట్లు ఉన్నాయి వాళ్ళకి.
వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా నిర్వాసితులేనా దానికి సంబంధించిన? ఓకే,
లేకపోతే ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన కర్మ మాకేముంది సార్?
ఇగో మాట్లాడండి మాట్లాడండి,
నాకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు, ముప్పై రెండేళ్ల నాడు కొనుక్కుంది ఈ సైటు.
ముప్పై రెండు ఏళ్ళు నాడు.
ముప్పై రెండేళ్ళ నాడు గవర్నమెంట్ సైటు, ఈ పట్ట భూమి.
అవును సార్.
తర్వాత ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటే ఉంటే షెడ్ వేసుకుంటే షెడ్ పాడు కొట్టేశారు. మళ్ళీ షెడ్ వేసుకుని కరెంట్ తెప్పించుకున్నాను నేను.
ఈ ముప్పై ఏళ్ళ నుంచి లేదు, ఇప్పుడు ఎట్లా వచ్చింది సార్ ఎఫ్టీఎల్?
Okay okay
రండి సార్ రండి.
ఒకసారి అడగండి, మీరే అడిగి చెప్పండి.
ముప్పై ఏళ్ళ నుంచి లేదు ఎఫ్టీఎల్, ఇప్పుడు కొత్తగా వచ్చింది.
ఇది అండి మాది మాది రిజిస్టర్ రిజిస్టర్ ప్లాట్స్ అండి.
ఈ హైడ్రా వచ్చిన తర్వాతే పెరాలసిస్ వచ్చింది కూడా.
నైన్టీన్ నై నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి డాక్యుమెంట్స్ ఉన్నవి. ఫహానిస్ ఫిఫ్టీ సిక్స్ నుండి జనరల్ కాక్స్ అని బ్రిటిషర్, జనరల్ కాక్స్ అని బ్రిటిషరు నవాబు నవాబు టైంలో నవాబు ఆయన రెవెన్యూ ఆఫీసర్గా డిక్లేర్ చేసుకున్నాడు.
నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి. ఓకే
ఆ జనరల్ కాక్స్కు ఇది తొంభై ఎకరాలు నవాబు ఇచ్చారు. ఆయన పేరు మీద రిజిస్టర్ అయినది డాక్యుమెంట్ ఇది.
ఓకే
దాని తర్వాత అక్కడ నుండి వెంకటేశ్వరరావు కొన్నాడు. ఇది
చీఫ్ జస్టిస్.
వెంకటేశ్వరరావు కొన్నాడు. వెంకటేశ్వరరావు నుండి చీఫ్ జస్టిస్ ఆవుల సాంబశివరావు అని ఆయన భార్య, ఆయన కూతురు పేరు మీద జయప్రదాదేవి ఆయన పేరు మీద తీసుకున్నారు. అక్కడ నుండి అక్కడ నుండి CEAT cooperative society housing society తీసుకుంది నైన్టీన్ నైన్టీలో.
ఓకే.
అక్కడ నుండి ఉడా పర్మిషన్ తీసుకొని లేఅవుట్స్ శాంక్షన్ చేసి అందరికీ రెండు వందల రెండు వందల యాభై రెండు వందల నలభై అట్లా.
కానీ కానీ ఇక్కడ ఫైనల్ చెప్పండి, ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే ఏంటి మీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ప్రభుత్వం దిగి రాకపోతే కోర్టు ఉంది, ఇగో కోర్టు ఆర్డర్ తెచ్చామండి, స్టే ఇచ్చింది, మార్చిలో ఇచ్చింది.
ఓకే ఓకే.
నా ప్రభుత్వం దిగి రాకపోతే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడరు.
అయితే